ఓకేనా? రికార్డ్ అవుతుందా? హలో హాయ్ అండి. ఈరోజు అయితే నేను నా engagement shopping కోసం అయితే నేను బయటకు వెళ్తున్నాను. సో ఈ వ్లాగ్ నేను ఖచ్చితంగా మొత్తంగా తీస్తానా లేదా అనేది తెలియదు. కాకపోతే షాపింగ్ చేసేది అండ్ అలాగే నా engagement ఎలా అవుతుంది చిన్న చిన్న క్లిప్స్ అయినా యాడ్ చేసి నేనైతే వీడియో అయితే పోస్ట్ చేస్తాను. సో మీ అందరికీ కూడా ఈ వ్లాగ్ నచ్చుతుందని కోరుకుంటున్నాను. అండ్ నా పెళ్ళి సారీ పెళ్ళిగా సో నా engagement కోసం అని చెప్పేసి నార్మల్గా నేను నా ఫ్యామిలీతోనే చెప్పాను, షాపింగ్ చేసుకొని తీసుకొచ్చేసేయండి అని చెప్పి. అమ్మ నువ్వు రాకోకుండా మళ్ళీ నీకు నచ్చుతుందో లేదో అని చెప్పేసి నన్నైతే పిలిచారనమాట. సో నేనైతే ఇప్పుడు షాపింగ్ చేసేసి అండ్ అలాగే జ్యువెల్ సెట్ కూడా తీసేసుకునేసి మెహందీ కోసం కూడా ఇంకా నేనైతే మొత్తం అంతా చూడాలన్నమాట. చాలా టైం లేదు, సో జస్ట్ 2 days gap ఉంది అంతే. చాలా తొందర తొందరగా హడావిడిగా అయితే ఫిక్స్ అయిపోయింది. So yeah, hope for the best. ఇప్పుడైతే నేను మొత్తం షాపింగ్ అనేది మీకు కూడా చూపిస్తాను. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
ముక్కులు మాత్రం బాగా పెద్దగా కనిపిస్తున్నాయి అమ్మాయి.
So ఇంకా engagement కోసం అయితే నేను క్లీనప్, థ్రెడింగ్, వ్యాక్సింగ్ అంతా చేసేసుకున్నాను అనమాట.
నవ్వుతా అంటే ఇంకా పెద్ద.
సో ఇదైతే లాంగ్ బ్యాక్ క్లిప్, నేను మళ్ళీ తీయలేదు కాబట్టి యాడ్ చేశాను. సో ఇక్కడైతే నేను చాలాసార్లు అనుకున్నాను క్లీనప్, ఫేషియల్, థ్రెడ్డింగ్ అండ్ అలాగే సెల్ఫ్ కేర్ ఇలాంటివంతా నేను లాంగ్ లాంగ్ వీడియోస్ తీయాలి, నా పెళ్ళి నా engagement అని చెప్పి చాలా చాలా అనుకుంటుండే ముందు. బట్ నిజం చెప్పాలంటే చాలామంది వీడియోస్ ఎలా తీస్తారో అర్థం కాదు, కొంచెం కూడా టైం దొరకలేదు, కొంచెం కూడా లేదనమాట. ఎందుకంటే నేను, మా మమ్మీ, మా చెల్లి, మా తమ్ముడు, మా డాడీ మాత్రమే షాపింగ్ చేస్తున్నాం అనమాట. మాకు హెల్ప్ చేసే వాళ్ళు అంటూ లేరు, ఎందుకంటే వాళ్ళు కూడా జాబ్స్ చేస్తూ ఉంటారు కదా. సో షాపింగ్ అంతా నేను మా చెల్లినే చూసుకున్నాము అండ్ స్టిచ్చింగ్ వైజ్ ఇవన్నీ మా మమ్మీ చూసుకున్నారు. ఇంకా ఫంక్షన్ హాలు అంతా మా డాడీ మా తమ్ముడే చూసుకున్నారనమాట. సో ఇక్కడైతే 2 days ముందే షాపింగ్ కోసం అయితే వచ్చేసాను. సో ఇక్కడైతే ఇంకా ఫస్ట్ డ్రెస్ లెహంగా అనుకున్నాను. యా, సో అన్ని డ్రెస్సులు చూస్తున్నాను. సో మీరు చెప్పండి ఏ డ్రెస్ వేసుకున్నాను అని చెప్పేసి. తమ్ముళ్ళు చూసి ఆల్రెడీ చూసేసి ఉంటారు ఏ డ్రెస్ వేసుకున్నా అని, బట్ అయినా కూడా ఈ డ్రెస్సులో ఏ డ్రెస్ నాకు బాగుందో చెప్పండి. సో ఇక్కడైతే నాకు అన్ని డ్రెస్సులు నచ్చాయి, చాలా మంచిగా అనిపించింది. బట్ నిజం చెప్పాలంటే మనం ఒక డ్రెస్ వేసుకోవాలి మన ఫంక్షన్కి అని ఆల్రెడీ ఫిక్స్ అయిపోయి ఉంటుంది. సో ఆ డ్రెస్ ఎక్కడుంది ఎక్కడుంది అనుకుంటూనే నేను సెర్చ్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. సో శారీస్లో నాకు శారీస్ నేను కొంచెం మరీ బ్రైట్ కలర్ కాదు కాబట్టి సో కొంచెం బ్రైట్గా కనిపించేది అండ్ అలాగే శారీ కట్టుకునేకి చాలా నీట్గా ఫ్రిల్స్ అంతా చాలా నీట్గా వచ్చే శారీ మాత్రమే కట్టుకోవాలి తీసుకోవాలి అని చెప్పి అయితే అనుకున్నాను అనమాట.
సో దానికి తగ్గట్టే అందరూ చాలా మంచిగా ఉంది చీర అనేలాగే తీసుకున్నాను. ఫస్ట్ డ్రెస్ కూడా చాలా బాగుంది అండ్ అలాగే శారీ కూడా చాలా బాగా వచ్చింది. అండ్ శారీ మా అత్త వాళ్ళు కాబట్టి కట్టి పెట్టేది, వాళ్ళు మంచి రోజు తీసుకుందాం మంచి రోజు తీసుకుందాం అని చెప్పేసి అయితే లేట్ చేశారు. సో శారీకి అయితే నేను బ్లౌజ్కి మగ్గం వర్క్ ఇలాంటివి ఏమీ వేపించలేదు, ప్లెయిన్గా తీసుకున్నాను అనమాట. సో సాయి పల్లవి సిస్టర్ ఇన్స్పిరేషన్స్తో. సో శారీ అయితే చాలా బాగా కుదిరింది అండ్ అలాగే ఫస్ట్ డ్రెస్ కూడా చాలా మంచిగా కుదిరింది అనమాట. సో ఇది వచ్చేసి ఒక షాపింగ్ మాల్లో తీసుకున్న శారీ. అండ్ ఫస్ట్ డ్రెస్ వచ్చేసి నేను వైవి స్ట్రీట్లో అయితే తీసుకున్నాను అనమాట. సో ఫస్ట్ డ్రెస్ కూడా చాలా మంచిగా వస్తుంది. ఎవరికైనా ప్రైస్ కావాలంటే మెసేజ్ చేయండి, నేనైతే ప్రైస్ రివీల్ చేస్తాను. సో ఇక్కడైతే ఇంకా నైట్కి మెహందీ అయితే పెట్టుకుంటున్నాను. మెహందీ పెట్టేది ఎవరో కాదు, మా హరిణి అక్క. సో హరిణి వచ్చింది. సో హరిణి అయితే ఇంకా మెహందీ పెడుతుందన్నమాట. ఫుల్ నిద్రలో ఉండే నైట్ 2 o'clock 2:30కి ఆ టైంకి. నిజం చెప్పాలంటే చాలా ఎక్సైట్మెంట్ ఉంటుంది, చాలా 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 టెన్షన్ ఉంటుంది. అండ్ అలాగే మన ఫేస్ కూడా చాలా నీట్గా పెట్టుకోవాలి. సో ఇవన్నీ టెన్షన్స్ మధ్య అన్ని పనులు మంచిగా అవ్వాలి, ఇదే ఉండే. సో మెహందీ అయితే నేను చాలా హెవీగా పెట్టుకోవాలని అయితే అనుకోలేదు, జస్ట్ బ్యాంగిల్ లాగా పెట్టుకుందాము అని చెప్పి అయితే అనుకున్నాను. సో ఇంకా ఇక్కడైతే ఇంకా మేము ఫంక్షన్ హాల్కి వెళ్తామన్న ఒక హాఫ్ అన్ అవర్ 1 hour ముందైతే నేను స్టార్ట్ అయిపోయాను, మొత్తం రెడీ అవుతున్నాను అనమాట. సో నేను ఎవరితోనూ మేకప్ వేయించుకోవాలి అని అయితే అస్సలు అనుకోలేదు, నేనే రెడీ అవ్వాలనుకున్నాను అండ్ అలాగే నేనే రెడీ అయిపోయాను. సో ఇక్కడైతే ఇంకా నేను రెడీ అయిపోయేసి వెహికల్ వచ్చింది, మేమైతే ఫంక్షన్ హాల్కి బయలుదేరుతున్నాం. మా డాడీ, నేను అండ్ అలాగే మా మమ్మీ ఉన్నారు వెనకాల. మా మమ్మీ ఎల్లో కలర్ శారీ మా మమ్మీ, ఇక్కడ పక్కన మా పిన్ని, మా బాబాయ్, వీడియో తీస్తుంది హరిని. సో ఇలాగైతే రెడీ అయిపోయాను ఫస్ట్ డ్రెస్లో. అండ్ ఫంక్షన్ హాల్ దగ్గరికి అయితే వచ్చేసాము. అండ్ పెళ్ళి కొడుకు ఎవరు, ఏం చేస్తుంటారు, మా అత్త మామ అండ్ అలాగే మా ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ మీకు ఇంట్రడ్యూస్ చేస్తాను నెక్స్ట్ వ్లాగ్లో. సో ఈ వ్లాగ్ వచ్చేసి జస్ట్ నార్మల్గా షాపింగ్ ఏదైతే చేశానో అది మాత్రం చూపిద్దామని చెప్పేసి అయితే మీకు చూపిస్తున్నాను. సో ఇక్కడ దేవుడిది మొక్కున్నాం అనమాట. మా ఇంటి దగ్గర పోలేరమ్మ అంటారు అండ్ అలాగే చౌడేశ్వరి దేవి గంగమ్మ తల్లి. సో I'm totally ఇలా పైకి బాగా నవ్వుతూ కనిపిస్తున్నాను, లోపల చాలా టెన్షన్ ఉంది. సో ఇది అందరికీ ఉంటుందేమో ఏమో తెలియదు, కానీ I feel so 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 excited and లోపల నుంచి ఒక రకమైన టెన్షన్ అండ్ హ్యాపీ అన్నీ మిక్స్ అయి ఉన్నాయి. సో దీన్ని వర్ణించడం కూడా నాకు రాదు. అండ్ అలాగే ఇక్కడైతే నేను ఫంక్షన్ హాల్ దగ్గరికి వచ్చేసాము. అండ్ ఇంకా ఎంటర్ అయిపోయేసి మొత్తం ఫంక్షన్ అయితే సూపర్గా జరిగింది. కొద్ది సమయంలో అయినా కూడా నచ్చినట్టు జరిగింది. I'm so happy for that. So next vlog కోసం వెయిట్ చేయండి.